Everyone, welcome back to our channel Life Dream Education. ఈ రోజటి వీడియోలో మనము 9th class తెలుగుకి సంబంధించినటువంటి మరొక కవి గురించి చూద్దాము. అతని కవి పరిచయం. అతనే ఎవరయ్యా అంటే పొన్నికంటి తెలగన. పొన్నికంటి తెలగన అనేటటువంటి కవి. ఈయన వచ్చేసి చెలిమి లెస్సన్ని రచించడం జరిగింది. పొన్నికంటి తెలగన వారు 16వ శతాబ్దానికి చెందినటువంటి వారు. ఈయన యొక్క జననము, నివాస గ్రామం చూసినట్లయితే, సో ఇతని గురించి చెప్పుకోవడానికంటే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ని ఒక్కసారి చూడండి. ఎవరికైనా ఏమైనా ఉపయోగపడతాయి అనుకుంటే ఆ పర్టికులర్ వీడియో పైన క్లిక్ చేసేసి మీకు కావాల్సినటువంటి వీడియోని వాచ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నా, ఆ అకాడమిక్లో మంచి స్కోర్ చేయాలి అనుకునే వాళ్ళు, ఈజీ లెవెల్లో ఈజీ లాంగ్వేజ్లో సబ్జెక్ట్ అర్థం చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి మన వీడియోస్ని షేర్ చేయండి. అలాగే వాళ్ళకి షేర్ చేసిన తర్వాత మీకు వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, let's get start the video. See here, Ponnikanti Telagana ఈయన 16వ శతాబ్దికి చెందినటువంటి వాళ్ళు. ఈయన నివాస గ్రామం వచ్చేసి గోలకొండ పరిసరాల్లో పుట్ల చెరువు, అంటే సంగారెడ్డి జిల్లా అండి. ఇది సంగారెడ్డి జిల్లాలోని, తెలంగాణలోని సంగారెడ్డి జిల్లాలోని పటాన్ చెరువులో జన్మించడం జరిగింది. ఈయన ఈ నివాస గ్రామము ఈయనది ఇక్కడ అనమాట. ఈయన తండ్రి వచ్చేసి భావనామాత్యుడు. అలాగే ఈయన రచనలో మనం చూసినట్లయితే ఈయన రచనలో చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, తెలగన, తెలగన ఇక్కడ క్లూ ఉంటుంది. తెలగన ఈయన పేరులోనే మనకి ఈయన రచనల్లో కనిపిస్తుంది. ఏంటి అంటే ఈయన రచనల్లో అచ్చ తెనుగులో నియమ నిబంధమైనటువంటి కావ్య రచనకు పూనుకోవడం జరిగింది. ఈయన పొన్నికంటి తెలగన వారు అచ్చ తెనుగులో నియమ నిబంధమైనటువంటి కావ్య రచనకు పూనుకున్నారు. అంతేకాకుండా అచ్చ తెనుగు కావ్య రచనకు స్వయంగా తానే నియమాలను ఏర్పరిచి అతని తర్వాత వచ్చినటువంటి కవులు ఎవరైతే ఉన్నారో అతని తర్వాత వచ్చినటువంటి కవులకు ఈయన ఒక గైడ్గా, ఒక మార్గదర్శకుడు అవ్వడం జరిగింది. ఇవి ఈయన రచనలు, అతని ప్రత్యేకతలు అన్నమాట. ఓకే, అచ్చ తెలుగులో ఈయన నియమ నిబంధమైనటువంటి కావ్యరచనకు పూనుకోవడం జరిగింది. అంతేకాకుండా అచ్చ తెనుగు కావ్యరచనకు స్వయంగా అతనే నియమాలను ఏర్పరిచి రూల్స్ని ఫామ్ చేసి ఈ రూల్స్ని ఫామ్ చేసి ఆయన రచనలు తర్వాతి కవులకు మార్గదర్శకం అయ్యేలా ఈయన నిలిచారు అన్నమాట. ఓకే, అలాగే యయాతి చరిత్ర అనేటటువంటి కావ్యం ఇతని కావ్యము. ఈ కావ్యము అచ్చ తెనుగు కావ్యాల్లో first one and great one అనమాట. ఓకే, యయాతి చరిత్ర అనేటటువంటి కావ్యము అచ్చ తెనుగు కావ్యాల్లో మొదటిది మరియు అత్యుత్తమమైనది. గుర్తుపెట్టుకోవాలి, యయాతి చరిత్ర కావ్యం రచయిత ఎవరు అంటే పొన్నికంటి తెలగన వారు. ఓకే, ఈ యయాతి చరిత్ర అనేది అచ్చ తెనుగు కావ్యాల్లో మొదటి కావ్యము మరియు అత్యుత్తమమైనటువంటి కావ్యము. ఓకే, అయితే ఈ కావ్యాన్ని మహమ్మదీయ సర్దారుకు అంకితం ఇవ్వడం జరిగింది. ఈ కావ్యాన్ని ఈ కవి మహమ్మదీయ సర్దారుకు అంకితం ఇవ్వడం జరిగింది. ఇది ఇందులో ప్రత్యేక అంశం, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఈయనకు ఉన్నటువంటి ప్రత్యేకత స్వీట్ అండ్ షార్ట్గా ఒక బిరుదు వచ్చింది ఇతనికి.
అంటే కామన్గా ఈ విధంగా పిలుస్తూ ఉంటారనమాట అతన్ని అచ్చ తెనుగు ఆది కవి. పొన్ని కంటి తెలగన అచ్చ తెనుగు, పొన్ని కంటి తెలగన అచ్చ తెనుగు. ఓకే, అచ్చ తెనుగు ఆది కవిగా ఈయన సుప్రసిద్ధులు అన్నమాట. సో అందుకే మీకు చెప్పాను తెలగన, తెలగన అనే పేరు గుర్తుపెట్టుకోండి. తెలగన అంటే ఇక్కడ మనకు అచ్చ తెనుగు, అచ్చ తెనుగు అనేది వస్తుంది. అచ్చ తెనుగులో నియమ నిబద్ధమైనటువంటి కావ్యరచనకు పూనుకోవడం జరిగింది. అలాగే అచ్చ తెనుగు కావ్యరచనకు అతనే స్వయంగా నియమాలను ఏర్పరిచి తర్వాత ఉన్నటువంటి కవులకి మార్గదర్శకుడు కావడం జరిగింది. అండ్ యయాతి చరిత్ర అనేటటువంటిది అచ్చ తెనుగు కావ్యాల్లో first one and great one కావ్యము అన్నమాట. దీని ప్రత్యేకత ఏంటి అంటే దీన్ని ఈ కవి మహమ్మదీయ సర్దార్కు అంకితం ఇవ్వడం జరిగింది. ఈ అచ్చ తెనుగుకి సంబంధించినటువంటి ఈ తెలంగాణ వారి ఏ విధంగా సుప్రసిద్ధుడు అని చూసినట్లయితే అచ్చ తెనుగు ఆది కవిగా, అచ్చ తెనుగు ఆది కవిగా ఈయన సుప్రసిద్ధుడు. ఇదండి ఈ పొన్నికంటి తెలంగాణ గురించి. Okay, thanks for watching. Remaining ఈ క్లాస్కి సంబంధించినటువంటి రిమైనింగ్ కవుల వీడియోస్ నేను కింద డిస్క్రిప్షన్స్లో లింక్స్ ఇస్తాను. కావాలి అంటే మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్స్ ఓపెన్ చేసేసి మీకు ఏ కవి కావాలంటే ఆ కవి పైన క్లిక్ చేసేస్తే ఆ సంబంధిత వీడియో అనేది ఓపెన్ అవుతుంది. Thanks for watching.